Praise the Lord. July 16వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా తన ప్రజల యందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. కీర్తనల గ్రంథము 149వ అధ్యాయం 4వ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని బిడ్డలుగా బ్రతికితే ఏం ప్రయోజనం ఉంది? నిందలు అవమానాలే కదా అని చాలామంది బాధపడుతూ ఉంటారు. నీవు దేవుని బిడ్డవైతే నీ యందు ఆయన ప్రీతి కలిగి ఉంటాడట. నన్ను ప్రేమించేవారు ఎవ్వరూ లేరు, నన్ను ఇష్టపడేవారు ఎవ్వరూ లేరని నీవు బాధపడద్దు. ప్రభువు నిన్నెంత ప్రేమిస్తున్నారో తన శిలువ మరణం ద్వారా మనం తెలుసుకోవచ్చు. దీనులను రక్షణతో అలంకరించే దేవుడై ఉన్నాడు. మనుషుల చేత నీవు త్రోసివేయబడినా, పరిస్థితులు నీకు ప్రతికూలంగా వచ్చినా ఏమాత్రం బెదరద్దు. ప్రభు కోసం నిలబడు. బైబిల్లో చాలామంది ప్రభు కొరకు నిలిచారు, దీనత్వంతో బ్రతికారు, సాక్షార్థంగా బ్రతికారు. అందుకే దేవుడు వారిని అలంకరించాడు. మనందరికీ రూతు గురించి తెలుసు కదా. ఆమె మోయాబు జీవితానికి అలవాటు పడిపోయింది. నిజ రక్షకుడెవరో ఆమెకు తెలియదు. తన అత్తగారి కుటుంబంలో ప్రవేశించిన తర్వాత దేవుడెవరో తెలుసుకుంది. దేవుని బిడ్డగా మారింది. దేవుని మాట వినింది. తన అత్తగారి మాటకు దేవుని మాటకు లోబడింది. దేవుడు రూతును ఎలా అలంకరించాడో తెలుసా? యేసుక్రీస్తు వారి వంశావళిలో రూతును చేర్చాడు. మీరు నివసిస్తున్న ప్రాంతంలో, మీ ఉద్యోగ ప్రాంతంలో, మీరు చదువుతున్న ప్రాంతంలో పరిశుద్ధంగా జీవించండి. దేవుని కొరకు నిలబడండి. ప్రభు కొరకు బ్రతకండి. దేవుని వాక్యంతో మీ హృదయాలను నింపుకోండి. దేవుడు మిమ్మల్ని కూడా అలంకరించే రోజు మీ జీవితంలో తప్పకుండా చూస్తారు. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.